రాజమండ్రికి చెందిన కనకాల రాజా, ఎస్ రమేష్ సారథ్యంలో కె.ఆర్ అండ్ ఆర్ ఫ్రూట్ జ్యూస్ సెంటర్ రాజమండ్రి కోటిపల్లి bus stand సెంటర్లో నడుస్తుండగా, ఇప్పుడు రావులపాలెం బ్రాంచి ఏర్పాటు చేశారు. ఈ బ్రాంచ్ని బేతేలు ప్రార్థనా మందిరం అధినేత పాస్టర్ సాల్మాన్ రాజు బుధవారం ఉదయం ప్రార్థన చేసి, రిబ్బన్ కట్ చేసి నూతన బ్రాంచ్ని ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ ఎమ్మెల్యే, రుడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, పంతం చారిటబుల్ ట్రస్ట్ అధినేత పంతం కొండలరావు, మాజీ హౌసింగ్ బోర్డు చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, రెడ్డి రాజు, రెడ్డిమణి, బాక్స్ ప్రసాద్, మాజీ కార్పొరేటర్లు మానే దొరబాబు, మిందె నాగేంద్ర, అడపారాజు, ఒంటెద్దు సూరిబాబు తదితరులు ముఖ్య అతిథిగా పాల్గొని నూతన బ్రాంచ్ ద్వారా రావులపాలెం వాసులను ఆకట్టుకొని వ్యాపారంలో విజయాలు సాధించాలని వారు ఆకాంక్షించారు. కె.ఆర్ అండ్ ఆర్.ఆర్ ఫ్రూట్ జ్యూస్ సెంటర్ ప్రథమ కొనుగోలుదారులు దైవజనురాలు క్యాష్ కౌంటర్ను ప్రారంభించారు.
రాజమండ్రి వాళ్ళు మాది కేఆర్ జ్యూస్, రాజమండ్రి వారి కేఆర్ జ్యూస్ షాపు, రాజమండ్రి వారి rose milk, Arun ice cream, Amul ice cream, త్వరలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్, ఇవన్నీ కూడా మేము ఇక్కడ పెడుతున్నామండి రాజమండ్రి నుంచి. ఇక్కడ ఇక రమేష్ గారు నేను పార్ట్నర్గా ఇక్కడ పెడుతున్నామండి. యా ఒక్క మన వాళ్ళందరూ కూడా అభిమానంతో మా కస్టమర్లు అందరూ కూడా మమ్మల్ని ఆశ్రయించి మమ్మల్ని అక్కడ రాజమండ్రిలో ఎలా మేము పైకి వచ్చామో అలా అక్కడ నుంచి ఇక్కడ ఎత్తిన వల్ల ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం మన వాళ్ళందరూ కూడా అభిమానంగా మమ్మల్ని ఇక్కడ కూడా ఆశ్రయించారని మనసు పూర్తిగా కోరుకున్నామండి. అందరికీ నమస్కారం అండి.
రాజమండ్రి నుంచి కేఆర్ జ్యూస్ పాయింట్, రాజమండ్రి వారి rose milk, Arun ice cream, Amul ice cream, త్వరలో ఫాస్ట్ ఫుడ్, మా హోల్సేల్ వ్యాపారం, ఫ్రూట్స్ హోల్సేల్ వ్యాపారం, ముందు నుంచి ఫస్ట్ హోల్సేల్ వ్యాపారం ఇవన్నీ దిగ్విజయంగా నడాలని, ప్రజలందరూ మాకు సపోర్ట్ ఇవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాం.
రావులపాలెం ప్రజానికానికి అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు రావులపాలెం ప్రజానికాలు అందరి ఆశీస్సులతో కలిసి ఈ రోజు మీ ఆశీస్సులతో ఇక్కడ చక్కటి ఒక జ్యూస్ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కేఆర్ జ్యూస్ అండ్ సెంటర్ అనేది రాజమండ్రిలో చాలా పేరు ప్రఖ్యాతలు గాంచి ఆ రాజా అన్న అతను కేఆర్ జ్యూస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో రాజా గారు కూడా చాలా చక్కగా రాజమండ్రిలో ఉన్నటువంటి కస్టమర్స్ ప్రతి ఒక్కరిని కూడా రిసీవ్ చేసుకుంటూ 10 మందిలో మంచి ఆకర్షణ పొందుతూ ఆ రాజమండ్రి యొక్క ప్రజానికం ఆశీస్సులతో కూడా ఈ రోజు రావులపాలెంలో కూడా పెట్టాలన్నది ఒక ఆశ. మరి అదే విధంగా కూడా రాజమండ్రిలో ఏ విధంగా అయితే మేము సక్సెస్ఫుల్ గా అయ్యామో అదే విధంగా కూడా రావులపాలెం ప్రజానీకం అందరూ కూడా ఈ రోజుని మీ యొక్క అందరి ఆశీస్సులు కూడా ఈ రోజుని మా రాజా అండ్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో రమేష్ గారిని మీ యొక్క అందరి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఎవరైతే ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో మన కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించిన పెద్దలు బండారు సత్యానంద గారి ఆశీస్సులు కూడా ఈ రోజుని రాజా రమేష్ గారు కూడా ఆశీస్సులు కూడా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ రావులపాలెం ఉన్నటువంటి ప్రజానీకం అందరి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ. మరి వెంకటరెడ్డి గారు అవనేయండి, అలాగే వెంకటరెడ్డి గారు అంటారు. అదే విధంగా వెంకటరెడ్డి గారు కూడా అనేక బ్రాంచెస్ ఉన్నాయి. వెంకటరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, సీతారెడ్డి గారు, ఇలాంటి చాలా మంది పెద్దలు రెడ్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మీ అందరి ఆశీస్సులు కూడా ఈ రోజున మా సోదరుడు అయినటువంటి రాజా గారికి అలాగే మన రమేష్ గారికి కూడా ఉండాలని చెప్పి మరొకసారి నేను కోరుకుంటూ, ఈ రోజు రాజమండ్రిలో ఉన్నటువంటి కని విరిగినటువంటి జ్యూస్ పాయింట్, అదే విధంగా రోజు మిల్క్ మరి చెప్పినటువంటి జిల్లాలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మంచి పేరు ప్రఖ్యాత కానీ రోజు పాయింట్ లో కూడా చాలా మంచి పేరు ప్రఖ్యాత ఉన్నాయి. అలాగే బ్రాండెడ్ గా సంబంధించిన ఏ అయితే ఉన్నాయో సంబంధించిన ice creams, Amul ice cream ఏమనండి, ఇతర ఐస్ క్రీమ్ ఏమన్నా, ఇలాంటి బ్రాండెడ్ ఐస్ క్రీమ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదే విధంగా కూడా మీ అందరి ఆశీస్సులు కూడా వీళ్ళిద్దరి మీద ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మీరందరూ కూడా ఉండాలని చెప్పి అలాగే మీడియా సోదరులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.